Hi friends, welcome to my channel. Krosuru పశువుల సంతకైతే రావడం అయితే జరిగింది. చూడండి, క్రోసూరు పశువుల సంతకైతే రావడం అయితే జరిగింది. క్రోసూరు క్రోసూరు వ్యవసాయ మార్కెట్ నందు జరగనున్న ప్రతిరోజు ప్రతి గురువారం ప్రతిరోజు అంటున్నా సారీ ప్రతి గురువారం సంత అయితే ఇక్కడ జరుగుతుంది. సంతలో గేదెలు అయితే బాగా మంచి గేదెలు, పాలిచ్చే గేదెలు అయితే ఇక్కడ మంచి ప్రసిద్ధి. క్రోసూరు మండలం, క్రోసూరు గ్రామం, పల్నాడు జిల్లా. గేదెల రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి వీడియోలోకి వెళ్ళండి. చూడండి, మంచి మంచి పాలిచ్చే గేదెలు అయితే ఇక్కడ దొరుకుతాయి. ప్రతి గురువారం సంతలో మంచి మంచి గోడ మంచి మంచి గేదెలు, పాలిచ్చే పడ్డదూడలు కూడా దొరుకుతాయి. చూడండి, ఏం చూద్దాం అన్న? ఈ గేదె ఎనభై ఐదు వేలు చూస్తున్నారు బ్రదర్. ఈ గేదె రేట్ అయితే ఫైనల్ అయితే ఏం కాదు, ఎనభై ఐదు వేలు చెబుతున్నారు. చూడండి, ఈ గేదె రేట్ వచ్చేసరికి ఎనభై ఐదు వేలు చెబుతున్నారు. రేట్ అయితే ఫైనల్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. నిన్న మధ్యాహ్నమే అయిందంటండి. ఇదిగో దాని దూడ చూడండి, ఎనభై ఐదు వేలు చెబుతున్నారు. నిన్న మధ్యాహ్నం అయితే గేదె అయితే ప్రశ్న ఇచ్చింది. చూడండి, చూడండి గేదెలు చూపిస్తాను. చూడండి సంతలో గేదెలు. ఎన్ని రోజులు అవుతుందన్న అయిని? ఐదు రోజులు అవుతుందా? రేట్ ఎంత చూస్తున్నావు అన్న? డెబ్బై ఎనిమిది వేలు. ఐదు రోజులు అవుతుందంట బ్రదర్ గేదె ఈని. ఐదు రోజులు అవుతుందంట బ్రదర్ గేదె ఈని. ఎనభై ఐదు వేలు చెబుతున్నారు. ఎంత చదువుతుంది వచ్చా రేటు? డెబ్బై ఐదు వేలు. ఇది ఎనభై ఎనభై రెండు వేలు. ఈ గేదె డెబ్బై ఐదు వేలు చెబుతున్నారు బ్రదర్. ఈ గేదె ఎనభై రెండు వేలు చెబుతున్నారు. రేట్ అయితే రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. చూడండి, మంచి మంచి పాడి గేదెలు ఇక్కడికి దొరుకుతాయి ఇక్కడ. చూడండి, కావాల్సిన వాళ్ళు వచ్చి రేట్ మాట్లాడుకొని తీసుకోవచ్చు. చూడండి,
రైతు సోదరులకు గేట్ పాస్ కంపల్సరీగా రాపించుకోవాల్సిందిగా కోరుతున్నామండి.
వాహనదారులు.
ఈ గేదె అక్షరాల అయితే కొనుగోలు చేశారు ఈ గేదెని. చూడండి చూడండి మంచి మంచి గేదెలు అయితే ఇక్కడికైతే రావడం అయితే జరిగింది, పాడి గేదెలు. చూడండి, మంచి మంచి టాప్ క్వాలిటీ గేదెలు అయితే ఇక్కడ దొరుకుతాయి. చూడండి ఎలా ఉందో గేదె. చూడండి, చాలా దూర ప్రాంతాల నుంచి అయితే ఇక్కడ సంతగా అయితే రావడం జరుగుతుంది. చూడండి, సంత మొత్తం చూపిస్తాను. రేట్లు అయితే కొంచెం రైతులకు కొనుక్కునే విధంగానే ఉన్నాయి రేట్లు అనేవి. ఏం చదువుతున్నావు అన్న రేటు? ఎనభై వేలు. ఈ గేదె రేటు వచ్చేసరికి ఎనభై వేలు అయితే చెబుతున్నారు. గేదె అయితే బాగుంది. ఎన్నేళ్ళు ఉంటుంది, ఎన్ని రోజులు ఉంటుందన్న? ఇంకా ఒక వారం రోజులు గేదె అయితే ఈనుద్ది. చూడండి, ఎనభై వేలు అయితే చెబుతున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ఏ ఊరన్నా? కస్తాల. కస్తాలండి. చూడండి సంత. ఈ పట్ట తొలిత పట్ట అండి. అరవై మూడు అరవై మూడు వేలకి కొనుగోలు చేయడం అయితే జరిగింది. చూడండి, ఈ పడ్డ అరవై మూడు వేలకి అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. చూడండి చూడండి సంతలో దారులు అయితే చూస్తారు కొన్న తర్వాత. చూడండి పాల ధరలు ఎలా ఉంటాయో కొంచెం టెస్ట్ చేస్తారు. ఏం చూద్దాం అన్న? ఏం చూస్తున్నావు తమ్ముడు? ఎంత చూస్తున్నా రేటు? ఈ గేదె తొంభై రెండు వేలు అయితే చూస్తున్నారు బ్రదర్. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, రేటు వచ్చి మాట్లాడుకోవచ్చు. ఏం చూస్తున్నా అన్న రేటు? లక్ష డెబ్బై లక్ష డెబ్బై వేలు చెబుతున్నారు. చూడండి రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, వచ్చి మాట్లాడవచ్చు బ్రదర్. ఎంత తమ్ముడు రేట్ ఎంత చెబుతున్నా? తొంభై మూడు వేలు రేట్ అయితే చెబుతున్నారు బ్రదర్. పదిహేను రోజులు అవుతుందంట గేదె ఈని. పూటకు ఐదు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుంది. చూడండి ఉదయం ఐదు లీటర్లు, సాయంకాలం ఐదు లీటర్లు పాలు అయితే ఇస్తుందని రైతు చెబుతున్నాడు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడవచ్చు. మంచి మంచి పాడి గేదెలు ఇక్కడికైతే దొరుకుతాయి. ఎవరన్నా పాడి గేదెలు కొనదలిసిన వారు క్రోసూరు సంతకి గురువారం రోజు ఉదయం మార్నింగ్ నుంచి పదకొండింటి దాకా సంత అయితే జరుగుతుంది. చూడండి ఏం చదువుతున్నావు తమ్ముడు? ఎనభై ఐదు వేలు చెబుతున్నారు బ్రదర్. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు. చూడండి చూడండి కదా, ఎనభై ఐదు వేలు అయితే రేట్ చెబుతున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు.